Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మా ఆయన అయితే యానివర్సరీకి మంచి gift అయితే మాకు ప్రజెంట్ చేశారు. మీరు కూడా ఎండ్ వరకు చూడండి. ఏంటనేది మీకు ముందే తెలిస్తే మీరైతే కామెంట్ చేయండి. హ్యాండ్ మౌల్డింగ్ అండి ఇది. ఒక బకెట్, ఇంకా 2 పౌడర్లు, ఒక మాస్క్ అయితే దీంతో పాటు ఇచ్చారు. మనం కోల్డ్ వాటర్లోని వాడిచ్చే ఒక పౌడర్ని అయితే మిక్స్ చేసుకోవాలి. చాలా టైం అయితే ఇది మిక్స్ చేసుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా వాటర్ ఎక్కువైనా మనకి హ్యాండ్ మేడ్ అనేది సరిగ్గా రాదు, ఇంకా పాడైపోయినట్టేని డబ్బులంతా వేస్ట్. అది ఉండలు లేకుండా గాలి లేకుండా నీట్గా ఎక్కువసేపు అయితే కలుపుకోవాలి. అస్సలు గాలి అయితే వెళ్ళకూడదు లోపలికి. అదే కలిపిన తర్వాత మనమైతే 2 హ్యాండ్స్ అందులో పెట్టుకోవాలి. నేను మా ఆయనది పెట్టాము. చాలా బాగుంటుంది ఇది gift అయితే, చాలా బాగుంది కూడాను. ఇది మనం కొంచెం అటు ఇటు ఏమైనా అయినా మనకైతే అస్సలు రాదు. ఇది ఒక 15 మినిట్స్ పాటు అలా ఉంచితే మనకు అనేది క్లేలా తయారవుతుంది. ఇప్పుడు వాడు ఇంకో మిక్సర్ ఇస్తాడు, పౌడరు. ఆ పౌడర్ అయితే మనం వాటర్లో కలుపుకొని మనం హ్యాండ్స్ పెట్టాం కదా, ఆ హోల్లోనైతే వేసుకోవాలి. అసలు వాడిచ్చే కొలత ప్రకారం అయితేనే చేసుకోవాలి. ఇది మేము ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాము. ఆ కొలత ప్రకారం చేస్తేనే వస్తుంది, లేదంటే రాదు. ఇవి గాలి లేకుండా ఇంకా ఉండలు లేకుండా అయితే చూసుకోవాలి. వేసేటప్పుడు అటు ఇటు కదులుకొని వేసిన తర్వాత ఇది 6 అవర్స్ 7 అవర్స్ అయితే ఉంచుకోవాలి. ఇదైతే మాకు అయిపోయింది. చూడండి, మా ఆయన అయితే చక్కగా కోస్తున్నారు. స్పాంజ్ ముక్కలాగా జున్ను ముక్కలాగా అయితే ఉంది ఇది. చేతికైతే అంటట్లేదు, నీట్గా ఉంది. ఇంకా లాస్ట్కి మా హ్యాండ్మేడ్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి. మేమైతే ఫుల్ హ్యాపీ అయ్యాము. బాగుంది ఇది. దీనికి నేనేమో గోల్డ్ కలర్ పెయింట్ కొని ఆ హ్యాండ్స్కి పెయింట్ అయితే వేసాను. వేసి నెయిల్ పాలిష్ అది పెట్టాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. Thank you.